నమస్కారాలండి. విషయం ఏంటంటే, నిన్న పవ్వాడ అప్పనబాబు గారు టీడీపీ నాయకులు, ఆయన జోగేశ్వరరావు గారు ఎటువైపు మాట్లాడమంటే అటువైపు మాట్లాడే స్థితిలో అతను అప్పనబాబు గారు అయిపోయి జాలి కలుగుతుంది నాకు. అతను పవ్వాడ అప్పనబాబుని చూస్తే నాకు జాలి వేస్తుంది. తోట త్రిమూర్తులు గారిని ద్రోహి అంటున్నారు, వీడి అంటున్నారు, ఆడు అంటున్నారు. అప్పనబాబు నీకు మనస్సాక్షి ఉందా అసలు? నేను అడుగుతున్నాను, మమ్మల్ని మోకాళ్ళ మీద నుంచి పెట్టారా? ఆ రోజుని విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ రోజు నీకు నాకు అంటే నీ అనుచరుడికి నాకు తరకం వచ్చి అక్కడ నేను ఆపుతాను, నీకు దమ్ముంటే రండి అనేసి నీ మీద సవాలు ఇస్తున్నాను. త్రిమూర్తుల మీద మీద నాకు కోపం ఏం లేదు, నీ మీద సవాలు ఇస్తున్నాను. నీకు ఓపిక లేక నన్ను తట్టుకోలేకపోయాను. అది అది త్రిమూర్తుల గారి మీద గెంటాను. ఎందుకంటే త్రిమూర్తులు గారికి నాకు అసలు పరిచయమే లేదు అప్పటికి. ఆ రోజుని వెంకటాయపాలెం మేము వెళ్ళడానికి కారణం మా మాయి గారు, నీకు తెలుసు, దండింగి చిన్నారావు గారు, కాజులూరు మండలం సర్పంచ్ గారు, ఆయన తీసుకెళ్ళారు. ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఏటు దండరాజు ఇది కరెక్ట్ కదా అనేసి అంటే, నీకోసం నీకోసం ఈ ట్రిప్కి అప్పనబాబు నగ్గించి దండరాజు దగ్గరుండి అప్పనబాబు నగ్గాల వాటిలోని నువ్వు రానని చేసి తోట త్రిమూర్తులు గారు అనే వ్యక్తి గారు చెప్పడం బట్టి మేము చేసాం, అంతే తప్ప అప్పనబాబు అలా అప్ప అప్పనబాబు అన్న అతనికి సీటు ఇవ్వకూడదనే నేను ఆ రోజునే దెబ్బలాడాను. నేను అప్పనబాబు అతనికి సీటు అలా మెండపై చెప్తాం ఏంటి పదకొండు వార్డులని, ఆ సీటు కల పల్లవిది అది. రాజుబాబు ఏదో కాలేజీ ఏదో చేసే పోనీ అనుసరి కదా ఉన్నారు కదా అనేసి ఆయన పుణ్యం గోలు ఇచ్చారు. ఆయన కూడా దెబ్బ కొట్టాం. పరమ విరోధులు అన్న క్షమించట్టు కానీ నీలాంటి బెన్నంటుండి బెన్నుపోటు ద్రోహిని మాత్రం క్షమించకూడదు అప్పనబాబు. ఇది జోగేశ్వరరావు గారు తెలుసుకుని, జోగేశ్వరరావు గారు చాలా ఇది పాము కంటే విషం విషం జిమ్ముతాడు, తాసుపాము కంటే చాలా డేంజర్ అంటే అప్పనబాబు అన్న వ్యక్తి.